IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
కేసీఆర్ ఇమేజ్ ను మొత్తంగా దెబ్బతీసిన హైడ్రా మాటలు కాదు, కేవలం యాక్షన్ అన్నట్లుగా వ్యవహరిస్తే ఎలా ఉంటుంది? దశాబ్దాల తరబడి అక్రమ నిర్మాణాలతో చెరువులు, కుంటలు అది ఇది అన్న తేడా లేకుండా ప్రతి దానిని కబ్జా చేసేసే కబ్జాగాళ్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచే హైదరాబాద్ మహానగరంలో ఇప్పుడు అలాంటి వారి లెక్కలు తేల్చేలా హైడ్రా అనే వ్యవస్థను తీసుకొచ్చింది రేవంత్ సర్కారు. అక్రమార్కులకు చుక్కలు చూపిస్తోంది. హైదరాబాద్ మహానగర నీటి వనరులుగా ఉండాల్సిన చెరువులను కబ్జా చేసేసి వాటిని పూర్తిగా ధ్వంసం చేసిన వైనంపై గత ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి దమ్ము ధైర్యం సరిపోలేదు. అందుకు భిన్నంగా రేవంత్ ప్రభుత్వం కొలువుదీరిన 8 నెలల్లోనే తన యాక్షన్ ప్లాన్ను అమలు చేయడమే కాదు, ఊహించని సన్నివేశాలతో తన సత్తా చాటుతున్న రేవంత్ సంథింగ్ స్పెషల్గా మారారు. తాను చెప్పే మాటలకు తగ్గట్లే చేతల్లో చేసి చూపిస్తున్న వైనం రేవంత్ కు సరికొత్త ఇమేజ్ ను తెచ్చిపెడుతోంది. హైడ్రా అనే వ్యవస్థను తెర మీదకు తీసుకురావడమే కాదు, పేపర్ పులిగా కాకుండా అసలు సిసలు పులి అన్న రీతిలో వ్యవహరిస్తూ అక్రమ నిర్మాణాల్ని తుక్కుతుక్కుగా కొట్టేస్తున్న వైనం సంచలనంగా మారింది. హైడ్రా పనితీరుతో గులాబీ బాస్ కేసీఆర్ ఇమేజ్ను దారుణంగా దెబ్బతీసిందని చెబుతున్నారు. వేలాది పుస్తకాలు చదివి మేధావిగా తనను తాను చెప్పుకునే కేసీఆర్ తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొత్తల్లో హైదరాబాద్ మహానగరం మీద రివ్యూ చేయడాన్ని గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ ప్రభుత్వ భూముల్ని, స్థలాన్ని, పార్కుల్ని, రోడ్లను, నాలాలను, చెరువులను, కుంటల్ని ఇలా అన్నింటినీ కబ్జా చేసేశారని, వర్షం పడితే చాలు నగరం ఆగమాగమవుతుందని, అలాంటి వారి అంతు చూసేందుకు తమ ప్రభుత్వం చర్యలు చేపడుతుందంటూ ఒక గంట పాటు విలేకరుల సమావేశంలో ఆగ్రహావేశాల్ని వ్యక్తం చేసిన కేసీఆర్ తన 10 ఏళ్ల పాలనలో హైదరాబాద్ మహానగర స్వరూపాన్ని కించింత్ మార్చింది లేదు. మాటలే తప్పించి చేతలు లేకపోవడం ఒకెత్తు. 10 ఏళ్ల పాలనలో మహానగరంలోని పలు చెరువుల్ని కబ్జా చేసేసి భారీ నిర్మాణాలు చేపట్టిన దుస్థితి నెలకొంది. అయినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకున్నది లేదు. ఇదిలా ఉంటే రేవంత్ ప్రభుత్వం కొలువుదీరిన తరువాత కబ్జాగాళ్లకు చుక్కలు చూపించే సరికొత్త వ్యవస్థను హైడ్రా పేరుతో ఏర్పాటు చేయడమే కాదు, కబ్జాగాళ్ల భరతం పట్టేందుకు గత ప్రభుత్వాలు ఎక్కడైతే తప్పులు చేశాయో వాటి లెక్కల్ని సరిచేసేలా వ్యవహరిస్తున్నారు. పెద్ద మాటల హడావిడి లేకుండా చేతల్లో ఇంతలా చేస్తున్న రేవంత్ సర్కారు తీరుతో కేసీఆర్ ఇమేజ్ భారీగా డ్యామేజ్ అవుతున్నట్లుగా చెబుతున్నారు.